VS NEWS వార్తా సరళి న్యూస్కు స్వాగతం. సంపద, ఉపాధి సృష్టించగల సమర్థుడు చంద్రబాబే. రాష్ట్రం బీసీ, ఈడబ్ల్యూఎస్ సంక్షేమ, చేనేత మరియు జౌళి శాఖ మాత్యులు ఎస్ సవిత పరిగి మండల కేంద్రంలో పెన్షన్ల పంపిణీలో పాల్గొన్న మంత్రి సవితమ్మ గారు ఇంటింటికి వెళ్లి పెన్షన్ల పంపిణీ. పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలం సంపద, ఉపాధి సృష్టించగల సమర్థ నాయకుడు సీఎం చంద్రబాబేనని రాష్ట్ర బీసీ, ఈడబ్ల్యూఎస్ సంక్షేమ, చేనేత మరియు జౌళి శాఖ మాత్యులు ఎస్ సవితమ్మ స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రజలంతా మూడోసారి పండగ చేసుకుంటున్నారని, ఒకరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేయడంతో లబ్ధిదారులు, వారి కుటుంబ సభ్యుల్లో ఆనందం నెలకొందని ఆమె తెలిపారు. శనివారం పరిగి మండలం కేంద్రంలో ఎస్సీ కాలనీ, బోయగేరి కాలనీ, సీతారాం కాలనీలో మంత్రి సవిత స్వయంగా ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా తనను కలిసిన విలేకరులతోనూ స్థానిక ప్రజలతోనూ మంత్రి మాట్లాడారు. ఒకటో తేదీ ఆదివారం కావడంతో లబ్ధిదారులు ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో ఒకరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకరోజు ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఆరు లక్షల పెన్షన్దారులకు దాదాపు మూడు వేల కోట్లు పంపిణీ చేస్తున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు, వారి కుటుంబ సభ్యులు మూడోసారి పండగ చేసుకుంటున్నారన్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా వెయ్యి రూపాయలు పెంచుతూ జూలైలో ఏడు వేలు, ఆగస్టులో నాలుగు వేలు అందజేశామన్నారు. సెప్టెంబర్ ఒకటో తేదీ ఆదివారం కావడంతో లబ్ధిదారులకు ఇబ్బందులు కలగకూడదని ఇప్పుడు నాలుగు వేలు చొప్పున లబ్ధిదారులకు పంపిణీ చేస్తున్నామన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయంతో గ్రామాల్లోకి వెళుతున్న తమకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, పూలవర్షం కురిపిస్తున్నారని మంత్రి ఆనందం వ్యక్తం చేశారు. సంపద సృష్టించాలన్నా, ఉపాధి అవకాశాలు కల్పించాలన్నా అది ఒక్క సీఎం చంద్రబాబు నాయుడికే సాధ్యమన్నారు. అధికారంలోకి వచ్చిన రెండు నెలల కాలంలోనే రాజధాని పనులు, పోలవరం పనులు ప్రారంభమయ్యాయన్నారు. అన్ని శాఖల్లోనూ అభివృద్ధిని చంద్రబాబు పరుగులు పెట్టిస్తున్నారన్నారు. తీవ్ర ఆర్థిక ఇబ్బందులున్నా పెన్షన్దారులు ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు పెన్షన్లు పంపిణీ చేస్తున్నామన్నారు.
ఆరు వేలు పెన్షన్ చేశారు. Okay, thank you very much.
Naidu గారి నాయకత్వం, సవితమ్మ గారి నాయకత్వం, సవితమ్మ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
Very good, very good. ఏంటి ఈరోజు ఏం జరుగుతా ఉంది? ఎలా ఉంది ఆరోగ్యం? పెన్షన్లు ఇస్తున్నారా? ఎన్నో తారీఖు ఈరోజు? మరి మామూలుగా పెన్షన్ ఎప్పుడు ఇవ్వాలంటారు? కానీ ముందే ఇచ్చేస్తున్నారు. ఎందుకు? ఇప్పుడు మీకు పెన్షన్ వస్తా ఉందా? బాగా పెన్షన్ నాలుగు వేలు ఎప్పటి నుంచి వస్తుంది నాలుగు వేలు?
ఎవరు పంపిస్తున్నారు మీకు పెన్షన్?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే మీకు ఇంటి వద్దకే ఇస్తున్నారా?
ఇంటి వద్దకే ఇస్తున్నారా? ఇంటి దగ్గరికి వచ్చి ఇస్తున్నారు నాలుగు వేలు పెన్షన్.
మరి ఈ రోజు డేట్ ఎంత? డేట్ డేట్ ఎంత?
ఎప్పటి నుంచి ఇస్తున్నారుగా?
మరి ఎప్పుడు పెన్షన్ ఇచ్చేది?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి, ఆ నెల నుంచి.
రేపటి రోజు ఆదివారము మీరు, ఎందుకంటే ఒకటో తారీఖు పెన్షన్ వస్తుంది.
చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్లో చెప్పారు, ఏప్రిల్ నుంచి ఇస్తామని చెప్పారు.
మందుల పరంగా లేకపోతే ఎవరికైనా అడ్జస్ట్మెంట్ ఉండేవి ఇవ్వాలని అందరూ మన ఇబ్బంది పడకూడదని రేపటి రోజు ఆదివారం ఒక పక్క ఉద్యోగస్తులు ఇబ్బంది పెట్టకూడదని మొదటి రోజు అంటే ముందు రోజే మంచికి వెయ్యి రూపాయలు పెరగడం వల్ల సంతోషం కదా, మీరంతా బాగున్నారు కదా?
దాని ప్రకారం ఏడు వేలు ఇచ్చారు. మళ్ళీ ఈ నెల నాలుగు వేలు ఇచ్చారు. ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చారు. ముందు ఎంత ఇచ్చేవాళ్ళమ్మా? ఇప్పుడు నాలుగు చంద్రబాబు నాయుడు గారు మీ పెన్షన్ ఇచ్చారు. Thank you.
Thank you. బాగున్నాం పెద్దయ్య, బాగున్నాం.
రాజకీయ జవాబుగా
మూడు వేలు ఇచ్చారు. మూడు వేలు ఇంకా ఎందుకు ఇచ్చారు?
పేదవాడిని మించిన భగవంతుడే ఆరాధన.
ఈ మూడు వేలు కూడా ఒకేసారి రెండు వేల నుంచి మూడు వేలు చేశారా?
నమో నమో నా తెలుగుదేశమా.
మూడు వేలు పెన్షన్ ఒకేసారిగా వెయ్యి రూపాయలు పెంచారు చంద్రబాబు నాయుడు. నాలుగు వేలు ఇచ్చారు.
స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, మనమే జాతికి రాశికర్తలను చేసిన దేశమా.